ప్రభుత్వ మద్దతుతో అనేక రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, ఇన్ఫ్రా ప్రాజెక్టులు కావచ్చు, ఈరోజు శరవేగంగా శంకుస్థాపనలు పనులు జరగడంతో పాటుగా ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కారుతో చాలా శరవేగంగా ముందుకు దూసుకుపోతే అనడంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష, ఈ బడ్జెట్లో రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా ఆలోచన విధానంతో ఎప్పుడూ లేని విధంగా మూలధన వ్యయం, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష, అంటే ఆస్తులను నిర్మించడం, దానికి ఈరోజు యాభై మూడు వేల తొమ్మిది వందల పదిహేను కోట్లు కేటాయించడం అనేది చాలా అభినందనీయం అధ్యక్ష. గడచిన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల్లో చూస్తే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాపిటల్ వ్యయం ఏ ఏడాది కూడా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు దాటలేదు అధ్యక్ష. అప్పులతో రాష్ట్రాన్ని నెట్టుకొచ్చారే తప్ప ఈ రాష్ట్రంలో ఏ రోజు కూడా ఈ ప్రభుత్వానికి అధ్యక్ష వారసత్వంగా మనకు వచ్చినటువంటిది తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు, లక్షా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు విజన్ కోసం మాట్లాడుతుంటారు అధ్యక్ష. ఆయన విజన్ కోసం మాట్లాడుతున్నప్పుడంతా ఎన్నో అవమానాలకి ఎదురైనా సరే ఒక అకుంఠితమైనటువంటి దీక్షతో ఆయన ముందుకు సాగడం అనేది ఆయనకు ఒక ప్రత్యేకమైన అలవాటు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు విజన్ విజన్ అంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రప్పా రప్పా అంటున్నాడు అధ్యక్ష. రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాలి అధ్యక్ష. ఈ రాష్ట్రానికి విజన్ అవసరమా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న రప్పా రప్పా విధ్వంసం అవసరమా? రాష్ట్ర ప్రజలు విజ్ఞతతో మరొకసారి ఆలోచించాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమవుతా ఉంది అధ్యక్ష. ఈరోజు అందుకనే చంద్రబాబు నాయుడు గారు అనేక పర్యాయాలు చెప్తుంటారు అధ్యక్ష, సభలో కానీ బయట కానీ, పాలనకు ఒక లక్ష్యం ఉండాలి. లక్ష్యం లేని ప్రయాణం, లక్ష్యం లేనటువంటి చదువు అది ఏ రకంగా అయితే మనం అనుకున్నది సాధించలేమో, లక్ష్యం లేని పాలన కూడా అంతే అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం ఆలోచిస్తూ ఉంటాడు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఈ రాష్ట్రంలో ఎలా దోపిడీ చేయాలని ఆలోచించేటటువంటి వ్యక్తి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష.
అందుకే ఎప్పుడు కూడా ఆయన పాలనలో మెరుగైనటువంటి పరిపాలన అందించాలంటే పాలన అనేది ఒక పటిష్టమైనటువంటి పటిష్టంగా ఉండాలి. పటిష్టమైన పరిపాలనతో దానికి సాంకేతికతను కూడా జోడించి వ్యవస్థల్ని రూపొందిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష, వ్యవస్థలను అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి అవినీతిని వ్యవస్థీకృతం చేసి పరిపాలన సాగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. మరి ఒక్కసారి మనం పరిశీలన చేస్తా అధ్యక్ష, గత గడిచిన పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూస్తే అధ్యక్ష, పాలనలో కల్తీ, పాలల్లో కల్తీ, నెయ్యిలో కల్తీ, నీళ్ళల్లో కల్తీ, ఆఖరికి మద్యంలో కూడా కల్తీ. ఆయన పరిపాలన మొత్తం కల్తీగానే చేశారు. ఈ రాష్ట్ర ప్రజల తాలూకా పాలనంతా కూడా ప్రజల జీవితాల్ని, జీవన ప్రమాణాల్ని కల్తీగా చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. మొన్న కూడా మన అందరం కూడా చూసాం అధ్యక్ష, ఆయన ఆరు నెలల తర్వాత సభకు వచ్చి పదకొండు నిమిషాలు మాత్రమే సభలో ఉన్నారు అధ్యక్ష. ఆయన వచ్చేటప్పుడు ప్లే కార్డులు ప్రదర్శించుకొని వచ్చారు అధ్యక్ష. ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతా ఉంటాడు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా అనేది ఆయన మార్గం లేదు అధ్యక్ష. ఈరోజు భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి అధ్యక్ష. ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి. అనేక ప్రాంతీయ పార్టీలకి జాతీయ పార్టీలకి ఒకనాడు అధికారంలో వచ్చాయి, అధికారం ఇచ్చారు ప్రజలు, ఇంకోసారి ప్రతిపక్షం ఇచ్చారు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా కూడా ఇచ్చారు అధ్యక్ష. ఒక్కొక్కసారి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష. కానీ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ ఒక్కటే వ్యవస్థ తెలుగుదేశం పార్టీ స్థాపించిన నుంచి నేటి వరకు కూడా అధ్యక్ష, అధికార పార్టీగా కానీ లేదా ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీగా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేకమైనటువంటి రాష్ట్రంలో కానీ భారతదేశంలో ఒకే ఒక్క పార్టీ తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఎప్పుడైనా సరే అధికార పార్టీగా కానీ ప్రతిపక్ష హోదా పార్టీగా కానీ ఇచ్చినటువంటి సందర్భం అధ్యక్ష. ఈ విషయాలన్నీ వాస్తవాలు అధ్యక్ష. మరి ఈరోజు ఈ బడ్జెట్లో మనం చూస్తే అధ్యక్ష, రాష్ట్ర బడ్జెట్లో సాంఘిక సంక్షేమానికి తొంభై ఒక్క వేల కోట్ల పైనే ఖర్చు చేయడానికి ఈరోజు బడ్జెట్ రూపొందించారు అధ్యక్ష. ఒకసారి మనం కేటాయింపులు చూస్తే అధ్యక్ష, శాఖల వారీగా welfare of S C, S T, O B C and minorities యాభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్ల అధ్యక్ష. Education, sports, arts and culture అధ్యక్ష ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు అధ్యక్ష. రూరల్ డెవలప్మెంట్ ఇరవై వేల ఆరు వందల పది కోట్ల అధ్యక్ష.